హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను చేసి చూపించబోయే రెసిపీ వచ్చి పప్పు చెక్కాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. క్రంచీ క్రంచీగా ఎంతో టేస్టీగా ఉండే పప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నాను. అలాగే మీరు చూసి ట్రై చేసి చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చేసుకుంటారండి. నా తీరులో ఇలా చేసి చూపి ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లోకి కేజీ వరకు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం పిండి వాడుకుంటున్నానండి. చూడండి, అలాగే ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు అండి. అలాగే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పది పన్నెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక రెండు చిన్న అల్లం ముక్కలు వేసుకోవాలి. రెండు ఆనియన్స్ అండి, నచ్చితే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి ఆనియన్స్ వేసుకుంటే. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి, రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. చూడండి, అలాగే కరివేపాకు కూడా నేను మిక్సీలో వేసి వేసుకుంటున్నానండి. కొద్ది మీరు కావాలంటే కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా వేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని పేస్ట్ చేసుకోవాలండి. ఇదిగో ఇలా కచ్చాపచ్చగా పేస్ట్ పట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నానండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు తీసుకోవాలి. నువ్వులు వేయించాల్సిన అవసరం లేదు, అలాగే తీసుకోండి. అలాగే పసుపు కొద్దిగా వేసుకోండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వాము కూడా వేసుకుంటున్నానండి, ఇది నచ్చితే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి నలిపి వేసుకోండి. అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇందాక నానబెట్టిన పప్పులు ఉన్నాయి కదా, వాటర్ని వంచేసుకొని ఇలా వేసేసుకోండి. పెసరపప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఈ పప్పులన్నీ పిండి కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ పప్పు చెక్కలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కటి తినాలనుకున్న వాళ్ళు నాలుగైదు తినేదాకా వదలరు, అంత టేస్టీగా ఉంటాయి.
చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పీల్చుకోవు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఈలోపు స్టవ్ మీద ఇదిగో వేడి నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఈ నీళ్ళలో ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకోవాలండి. బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా రెండు స్పూన్ల నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా వేడి వేడి నూనె అయినా వేసుకోవచ్చండి. డాల్డా అయినా వేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా వస్తాయి డాల్డా వేసుకుంటే. ఇదిగో ఇదంతా కరిగేంత వరకు కరిగించుకొని నీళ్ళు మరుగుతుండగా తీసుకొని పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, బటర్ అంతా కరిగేంత వరకు వెయిట్ చేద్దాం.
ఇదిగో ఈ బటర్ వేసిన నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా, వీటిని తీసుకొని పిండిలో పోసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. ఇలా వేడి నీళ్ళు పోసి కలుపుకోవడం ద్వారా పిండిలో బాగా జిగి వచ్చి పప్పు చెక్కలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా వాటర్ పోసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. నెయ్యి, బట్టరు, డాల్డా ఇవేవి లేవనుకోండి, నూనె బాగా వేడి చేసి పోసేసుకోవాలండి. అప్పుడైనా పర్ఫెక్ట్గా వస్తాయి చెక్కలు. నూనె వేయడం ద్వారా కూడా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి.
చూడండి, ఇలా పిండి అంతా తీసేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి గట్టిగా ఒత్తేద్దాం. ఒత్తేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకుందామండి.
చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. నేను వేరే బౌల్లో కొద్ది కొద్దిగా తీసుకొని కలుపుకుంటానండి. ఇలా ఒకేసారి కలుపుకోకుండా కొద్ది కొద్దిగా ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ చల్లనీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు చేతిలోకి ఆయిల్ అంటించుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసుకొని అన్నిటినీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, ఈ సైజ్ బాల్స్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇలా అన్నీ బాల్స్ చేసి పెట్టుకున్న తర్వాత పూరి ప్రెస్ తీసుకొని ఇలా పైన కింద కవర్ పెట్టేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇదిగో ఇలా పెట్టి ఒత్తేసుకోవాలండి. పూరి ప్రెస్లో ఇలా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ ఈవెన్గా ఒత్తి ఒక పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి.
చూడండి, ఈ మందంగా ఉంచుకోవాలండి. అన్నిటినీ ఇలాగే చేసుకొని కొన్ని చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా వేడి పెట్టేసుకోవాలి. ఇదిగో ఇలా చేసుకోవాలి. వీటన్నిటిని ఒక ప్లేట్లో కానీ కవర్ పైన కానీ పక్కన పెట్టేసుకుందాం.
పూరి ప్రెస్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా చూడండి, కింద ఒక కవర్ పెట్టేసి ఒక బౌల్ పెట్టేసుకొని పైన కూడా కవరు క్లోజ్ చేసేసి ఇలా ఈవెన్గా ఉండే ఫ్లాట్గా ఉండే ఏదైనా ఒక బౌల్ తీసేసుకొని ఇలా చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నొక్కారంటే పూరి ప్రెస్లో వచ్చినట్టే వస్తుందండి అప్పాలు చక్కగా. చూడండి, ఇలా వచ్చిన తర్వాత అన్ని పక్కన తీసేసుకోవాలి.
ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి మార్చుకొని ఇప్పుడు అప్పాలు వేసుకోవాలండి. చూడండి, ఇలా రెండు మూడు వేసుకొని.
చూడండి, పైనుండి ఇలా ఆయిల్ వేస్తూ ఉంటే పైన కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు టర్న్ చేసుకున్నాక ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించుకోవాలి వీటిని. ఇలా రెండో వైపు టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని బయటికి తీసేయాలండి. ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తే ఇవి బయట తీసిన తర్వాత ఇంకా రంగు మారుతాయి కాబట్టి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే పక్కన తీసేసేయండి. అన్నింటినీ ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ దసరా పండగకి మీరు ఇలా ట్రై చేసి చూడండి. అలాగే ఒక రెండు ఆనియన్స్ వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. క్రంచీ క్రంచీగా, క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఈ పప్పు చెక్కలు మీరు ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.